Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నానండి. మీరు నన్ను మంచిగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు కదా, అందుకు అంత ఆనందం. మీకు ఇంకో విషయం చెప్తానండి. అద్భుతాలు జరగాలి అంటే మనం ఏం చేయాలి? వచ్చిన అవకాశాన్ని చేజిక్కించుకోవాలి. అవునా కాదా? నిజమంటారా కాదంటారా? మరి నేను కూడా అంతేనండి. వచ్చిన అవకాశాన్ని అలా చేజిక్కించుకుంటున్నాను కాబట్టే ఇదిగో ఇన్ని చీరల్ని నేను ప్రీప్లేటింగ్ చేస్తున్నాను. అది కూడా ఏ టైంలో చేస్తున్నానో తెలుసా? రీసెంట్గానే ఒక వీడియో అప్లోడ్ చేశానండి. అది కూడా నిన్నే ఒక వీడియో అప్లోడ్ చేశాను. రాత్రి ఎన్ని గంటలకి చేశాను అనుకుంటున్నారు? ఎంత టైం తీసుకున్నది అన్నది ఆ టైంలో చెప్పినట్టున్నానండి. 8-9 గంటలకి వాళ్ళ శారీస్ ఇచ్చేసాను అనని. ఆ తర్వాత కొంచెం ఒక పావు గంట అరగంట అలా రిలాక్స్ అయిపోయి ఇదిగో ఈ శారీని అప్పటికప్పటికి ఆ నైట్ కంప్లీట్ చేస్తే రేపు మార్నింగ్ ఇచ్చేసేయచ్చు కదా అనని. వీళ్ళు అడిగింది 2 రోజులు ఆగిన తర్వాతే, కానీ మనకి ఆ 2 రోజుల టైం ఎంత విలువైంది అన్నది నాకు తెలుసు కాబట్టి ఈ పెళ్లి సీజన్లో అప్పటికప్పటికి మొదలుపెట్టేశాను. నడుము కొలత ఒక్కసారి చూశారు కదా, 44 అంగుళాలు తీసేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు కూడా అంతేనండి, ఎన్నోసార్లు చెప్పాను మీకు. షోల్డర్ ప్లీట్స్ 39, 41 సరిపోతుందండి. హైట్ మీడియం హైటా మంచి హైటా అన్నదాన్ని బట్టి, మరీ 5'7" అలా ఉంటే ఇంకొక అంగుళం అంటే 42, 43 తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు మన అందరం ఎలా ఎంత ఉంటాము? 5'5" అంతే కదా, 5 నుంచి 5'5" మధ్యలో ఉంటాం కాబట్టి సరిపోతుంది. అలానే మిడిల్లో ఒక పిన్నీస్, మొత్తం 3 పిన్నీసులు. ఈ మధ్య కాలంలో ఎవరో అడిగారు మిడిల్లో పిన్నీస్ ఎలా పెట్టాలి అని చెప్పి. ప్లేలిస్ట్లో చాలా ఉన్నాయండి వీడియోస్, చూడండి. ప్రతిసారి చెప్పిందే చెప్పాను అనుకోండి, సేమ్ ఒకే పద్ధతిలో ఉంటుంది, బోరు కొడుతుంది. అందుకని నేనైతే ఇంతే. ఇంకొకళ్ళు కూడా ఎవరో అడిగారండి, ఈ ఐరన్ బాక్స్ ఏంటి, ఏ కంపెనీ తీసుకున్నారు ఏంటి అన్నది. ఐరన్ బాక్స్ ఏ కంపెనీ తీసుకున్నాను ఏంటి అన్నది స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. మళ్ళీ ఇప్పుడు చూడండి, నేను కుచ్చిళ్ళు, అబ్బా ఈ ఒక్క దాంట్లోనే ఎన్నో డౌట్లు మీకు క్లియర్ చేస్తున్నానండి. కుచ్చిళ్ళు ఎలా పెట్టుకోవాలి ఏంటి అని అడిగిన వాళ్ళు ఉన్నారు. షోల్డర్ ప్లీట్స్ ఎలా పెట్టాలి అని మన వ్యూవర్స్ ఒక చిన్న చిన్న డౌట్స్ చాలామంది చాలామంది అడిగారు. ఐరన్ బాక్సు ఏ కంపెనీ అని అడిగారు. అలానే ఈ కుచ్చిళ్ళు ఎలా పెట్టాలి అని అడిగారు. ఆ డౌట్ క్లియర్ చేస్తున్నానండి. అలానే షోల్డర్ ప్లీట్స్ ఎలా పెట్టాలి అని అడిగారు. అలానే ఆ డౌట్ కూడా క్లియర్ చేస్తున్నాను. ఒక్క మీ డౌట్ క్లియర్ చేయింది ఏంటి అంటే 3 పిన్నీసుల కథ అని చెప్పారు కదా, ఆ మూడో పిన్నీస్ అంటే మిడిల్లో పిన్నీస్ ఏంటి అని అడిగారు. ప్లేలిస్ట్లో వీడియోస్ చాలా ఉన్నాయండి, ఒక్కసారి చూడండి. మీ చిన్న చిన్న డౌట్స్ అక్కడ క్లియర్ అవుతాయి. అలానే నేనైతే ఇప్పుడు ఆ కుచ్చిళ్ళకి నేను ఎలా ప్లీట్స్ పెట్టానో చూసారు కదా, చక్కగా అలా ప్లీట్స్ సెట్ చేసుకొని పిన్నిస్ సెట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్కి పిన్నిస్ పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఎన్ని ప్లీట్స్ పెట్టాను తెలిసిందేనండి. ఒక చీర నాకు ఇవ్వటమే నేను అడుగుతాను, మీరు వడ్రాణం పెట్టుకుంటారా లేదా అనని. పెట్టుకుంటాను అంటే ఎన్ని ప్లీట్స్ పెట్టమంటారు, పెట్టుకోవటం లేదంటే ఎన్ని ప్లీట్స్ పెట్టమంటారా నేనే ఆ క్వశ్చను ఆన్సర్ రెండు పెట్టుకునేటట్లయితే 12 పెడతానండి, వద్దు అనుకునేటట్లయితే 8, 10 మధ్యలో పెడతాను అని చెప్పి క్వశ్చను ఆన్సర్ రెండు నేనే వేసేస్తాను. మరి అందుకేనండి వచ్చిన అవకాశాలు చేజిక్కించుకుంటే అద్భుతాలే జరుగుతాయి. ఒక అద్భుతం జరగాలి అంటే వచ్చిన అవకాశాలను మనం చేజిక్కించుకోవాలి, అవునా? అందుకోసం నేనైతే ఈసారి 2 రోజుల తర్వాతైనా ఇవ్వచ్చు అని చెప్పినా కూడా నేను రీసెంట్గానే అంటే ఈ ఒక వీడియో అప్లోడ్ చేశానండి. ఈ చీర చేస్తున్న ముందే ఒక 5 చీరలను చేశాను. చేసి అయిపోయినాయి. ఇంకా నేను రిలాక్స్ అవ్వచ్చు, వాళ్ళకి 2 రోజులు కదా నేను ఇవ్వాల్సింది అని అనుకోకుండా వెంటనే అదే వేడి మీద వేడి అంటారు, ఐడియా ఉందా? మనం చేయాలనుకున్న పని స్పీడ్గా ఒకటి తర్వాత ఒకటి నెక్స్ట్ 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 అంటూ చేసేసామనుకోండి, రిలాక్స్ రిలాక్స్ అవుతాం. తర్వాత ఈ చేసే టైంలోనే కొంచెం మనం హరీబరీగా ఉన్నా కూడా మనకు ఆ వర్క్ కంప్లీట్ అవుతుంది కదా అన్న భావంతో 2 రోజుల గడువున్నా సరే నేను ఆ చీరలతో పాటు వాళ్ళకి ఆ చీరలు అలా ఇచ్చి పంపించేసి ఈ చీరను కూడా వెంటనే చేసేసాను. ఆ చీర నేను ఎలా, ఆ 5 చీరల్ని నేను ఎలా చేశాను అన్నది డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే బోల్డ్ అన్ని శారీ ప్రీప్లేటింగ్ టిప్స్కి సంబంధించినవి అన్నీ మన యూట్యూబ్ ఛానల్లోనే ప్లేలిస్ట్లోనే ఉంటాయండి. ఒకటి తర్వాత ఒకటి మీరు కనుక చూసారనుకోండి మీకే తెలుస్తుంది. అలానే నన్ను మంచిగా ఎంకరేజ్ చేస్తూ ఉండబట్టే కదా నేను వచ్చిన ఈ అవకాశాన్ని చేజెక్కించుకున్నాను. మరి అద్భుతాలే కదా జరిగేది ఎవరికైనాను. మరి ఆనందానికి ఆనందం, అలానే మనం వర్క్ బిజీతో మనం కూడా హ్యాపీగా ఉంటామా, డబ్బులకి డబ్బులు వస్తాయి, అలానే మైండ్ రీఫ్రెష్ కూడా అవుతుందండి. రోజుకొక చీర, రోజుకు 2 చీరలు ఇలా ప్లీటింగ్ చేస్తూ, అలానే ఇంకోవైపు ఐబ్రోస్, ఇంకోవైపు ఫేషియల్, ఇలా నా వర్క్ని నేను చేసుకుంటూ ఉండటం వల్ల మరి మైండ్ రీఫ్రెష్ అవుతుంది కదా. ఎంతో మందితో మనం చక్కగా వాళ్ళకు వచ్చిన డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే నేను నా వర్క్ని పూర్తి చేసుకుంటున్నాను. అలానే మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది చక్కగా వాళ్ళకున్న డౌట్స్ కొన్ని కొన్ని అడుగుతూ ఉన్నారండి. ఇంకొక డౌట్కి చాలామందికి నేను మంచిగా ఆన్సర్ ఇచ్చాను. ఆ డౌట్ ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఆ నెక్స్ట్ వీడియోలోనే వాళ్ళు అడిగిన ఆ డౌట్స్కి నేను చెప్పే ఆన్సరు నెక్స్ట్ వీడియోలో ఉంటుందండి. ఇంతకీ ఇప్పుడు నేను ఈ శారీని ప్లీటింగ్ ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది నా మాటలు వింటూనే గమనించారా, గమనించలేదా? ఎలా అబ్బా మరి ఇంకొకసారి వెనక్కి వెళ్ళి నిదానంగా మళ్ళీ నా మాటలు వింటూనే ఈసారి నేను ఎలా కుచ్చులు పెట్టాను, కుచ్చిళ్ళు పెట్టాను, షోల్డర్ ప్లీట్స్ పెట్టాను అన్నది చూడండి. మీ డౌట్ క్లియర్ అయినాయా అండి? కుచ్చిళ్ళు ఎలా పెట్టాలి అన్నది, షోల్డర్ ప్లీట్స్ ఎలా పెట్టాను అన్నది, అలానే ఐరన్ బాక్స్ గురించి అడిగారు. ఇంకొంచెం సేపు ఆగండి. ఆ ఐరన్ బాక్స్ గురించి అబ్బా 4 రోజుల తర్వాత ఇదిగో ఇప్పటికి వాళ్ళ డౌట్కి ఆన్సర్ ఇవ్వటానికి నాకు ఒక మంచి అవకాశం అయితే దొరికిందండి. అలానే ఇంకొక మేడం గారు కూడా ఇన్స్టాగ్రామ్లో అయితే అడిగారు, శారీని ప్రీప్లేటింగ్ చేయించుకున్నామే అనుకో, ఈ శారీ ప్రీప్లేటింగ్ చేసుకున్న తర్వాత ఆ చీరని ఏం చెయ్యాలి అన్నది ఒక డౌట్ అడిగారు. ఆ డౌట్కి నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అవునండి, చీరని ప్లీటింగ్ చేసుకొని మనం చక్కగా శారీ కట్టుకున్నాం, నెక్స్ట్ ఏం చెయ్యాలి అన్నది ఇంతవరకు ఎవరు మన యూట్యూబ్ ఛానల్లో అయితే అడగలేదు. అడగకపోయినా నేను ఫస్ట్లో స్టార్టింగ్లో చెప్పాను. కానీ అడగందే అమ్మైనా పెట్టదు కదా, మరి మీకు రాని డౌట్లు నేనెందుకు చెప్పాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడైతే ఆగిపోయానండి. కానీ ఇన్స్టాగ్రామ్లో ఒక డౌట్ అడిగారు కాబట్టి ఆ డౌట్కి ఒక మంచి ఆన్సర్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలానే ఇంకొక మేడం గారు అడిగారు, ఈ కవర్లు ఎక్కడ దొరుకుతాయి అన్నది. ఎక్కడ దొరుకుతాయి అన్నది సరిగ్గా చెప్పలేనండి. మాకైతే మా చీరాలలో ఎంజీసీ క్లాత్ మార్కెట్ అని ఉంటుందండి, అక్కడ ఈ కవర్లు అయితే దొరుకుతాయి. ఆ షాపు పేరు తెలియదు, ప్లస్ వీటిని ఏమని అడిగి మనం అక్కడ తెచ్చుకోవాలి, అదే ఏమని అడిగి సెర్చ్ చేయాలి అన్నది కూడా నాకు ఐడియా లేదండి. నెక్స్ట్ టైం ఆ షాప్కి ఇంకొకసారి వెళ్తానండి, మీకోసం వెళ్తాను. వెళ్ళినప్పుడు ఇవి ఎలా అడిగి మనం సెర్చ్ చేయాలి అన్న ఈ కవర్ల గురించి అన్నది కనుక్కొని వస్తాను. ఇప్పుడు చెప్తానండి. ఈ ఐరన్ బాక్స్ చూసారా, ఏం కంపెనీ తీసుకున్నాను? క్రాంప్టన్ కంపెనీ అండి. చాలా చక్కగా చాలా మంచిగా పనిచేస్తుందండి. ఒక పని మనం చెయ్యాలి అంటే కొంచెం కొన్ని కొన్ని పెట్టుబడులు పెట్టాలండి. ఆ పెట్టుబడి పెట్టిన దాంట్లో శారీ ప్రీప్లీటింగ్లో ముందుగా ఐరన్ బాక్స్, ఐరన్ స్టాండ్, ఆ తర్వాత వాళ్ళు ఇచ్చే చీరలు ఎలా ఉన్నాయి, నేను చెప్పిన ఈ టిప్స్ మీకు నచ్చినాయా, మీకు ఉపయోగపడుతున్నాయా? మరి వచ్చిన అద్భుతాలు జరగాలి అంటే ఏం చెయ్యాలి అని ఏం చెప్పాను నేను? వచ్చిన అవకాశాలని చేజిక్కించుకోవాలి. అలానే నేను నాకు అవకాశం ఉన్న ప్రతి అవకాశాన్ని నేను చక్కగా నాకు బిజినెస్గా మలుసుకోవటం అయితే చేస్తున్నానండి. నాకు మంచిగా ఉపయోగం కూడా పడుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.